నమస్తే ఆంధ్రాలో ఉన్నారు, బాగున్నారు. నేను మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ప్రధానంగా చూసుకుంటే తెలుగు వ్యాకరణానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఆంధ్ర తెలంగాణలో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో టెట్ డిఎస్సి మరియు జేఎల్డిఎల్ అసిస్టెంట్ ప్రొఫెసర్ మరియు ఎస్ఐ కానిస్టేబుల్కి కూడా సంబంధించినటువంటి తెలుగు వ్యాకరణ అంశాలకు సంబంధించినటువంటి టాపిక్ని అయితే ఈరోజు చెప్పదలుచుకున్నాం ఫ్రెండ్స్. కాస్ అయితే తెలుగు వ్యాకరణం అంటే ఏమిటి? వ్యాకరణం వ్యాక్రియంతి శబ్ద అన్నారు పెద్దలు. తెలుగు వ్యాకరణం అనగా వ్యాకరణం, వ్యా ప్లస్ ఆకరణం, ఈ సంధి వచ్చినది. ఈ ప్రాచీనతను చూసుకున్నట్లయితే వ్యాకరణం వేదంగంలో ఒకటి. ఇది ఇంద్రుడు అధమ వ్యాకర్త, ఇంద్రుడు చంద్రుడు అభిశలి శకటాయనుడు పాణిని అమరుడు జైనేంద్రుడు అనే ఎనిమిది మంది శాబ్దికులు సంస్కృతంలో భిన్న సాంప్రదాయాలను ప్రతిపాదించారని సంస్కృత వ్యాకర్తలు నమ్ముతున్నారు. రామాయణంలో హనుమంతుడు వ్యాకరణ అజ్ఞుడని చెప్పబడింది. మహాభారతంలో ఉద్యోగ పర్వంలో వ్యాకరణ శాస్త్రం ప్రశంస ఉంది అని చెప్తున్నారు. వ్యాకరణ శాస్త్ర సంబంధం పారిభాషిక పదాలలో కొన్ని గోపథ బ్రాహ్మణుల్లో కూడా కనిపించాయని చెప్పినారు. ప్రయోగ మూలం వ్యాకరణం అని అప్పకవిలో అప్పకవి కూడా చెప్పినాడు. శాస్త్ర ప్రయోగం కాకుండా ప్రయోగాలని లోక వ్యవహారాలను బట్టి కూడా నిర్ణయించుకోవాలని ఆంధ్ర శబ్ద చింతామణిలో సిద్ధర్లోక దృశ్య అనే మాటలో నన్నయ్య మహాకవి చెప్పినటువంటి సందర్భంలో మనం చూస్తూ ఉన్నాం. అట్లా చూసుకున్నట్టు తెలుగు వ్యాకరణాలు ఈ క్రింది వర్గీకరణ చేయడం జరుగుతుంది. సంస్కృత శ్లోకబద్ధ వ్యాకరణాలు. ఈ సాంప్రదాయానికి ఆద్యుడు నన్నయ్య, రెండోవాడు అధర్వణుడు. అయితే ఆంధ్ర శబ్ద చింతామణిని మొట్టమొదట సంస్కృతంలోకి తెలుగులో అనువదించింది నన్నయ్య. అయితే అధర్వణుడు కారికలు కారికావళి వికృత వివేకం అధర్వణాచార్యులు దీన్ని రాయడం జరిగినది. చింతామణి ప్రమాణ వ్యాఖ్యలు బాల సరస్వతి అతను వెలకూచి బాల సరస్వతి అతను వ్యాఖ్య రాసినారు. అప్పకవయమే అతను కాకునూరి అప్పకవి ఈ చింతామణి ప్రమాణానికి వ్యాఖ్యలు రాసినారు. కవి శిరోభూషణం అహోబల పండిత్యం అహోబల పండితుడు కూడా ఈ ఆంధ్ర శబ్ద చింతామణికి వ్యాఖ్యలు రాసినారు. తెలుగు పద్య వ్యాకరణాలు. తెలుగులో పద్య వ్యాకరణ సాంప్రదాయానికి ఆద్యుడు కేతన, మూలఘటికి కేతన. తెలుగు భాషకు పద్య రూపంలో వచ్చిన మొదట మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం ఆంధ్ర భాషాభూషణం. ఆంధ్ర భాషాభూషణం కేతన రచించాడు. కవిజనాశ్రయం వేములవాడ భీమకవి మల్లెరేచన, కావ్యాలంకార చూడామణి విన్నకోట పెద్దన, ఛందోదర్పణం అనంతమాత్యుడు, కవి సంజీవని ముద్దురాజు పెద్దరామన, కవిలోక చింతామణి పెల్లంకి తాతంభట్టు, సర్వలక్షణ శిరోమణి ఆంధ్ర కౌముది గణపవరపు వెంకటకవి, కవి సంశయ విచ్ఛేదం అడదం సూరకవి, సర్వలక్షణ సార సంగ్రహం కుసుమంచి తిమ్మకవి, సులక్షణ సారం లింగమకుంటి తిమ్మకవి రచించారు. సంస్కృత సూత్రబద్ధ వ్యాకరణాలు. ఈ సాంప్రదాయంలో ప్రాచీనమైనది మండ లక్ష్మీనరసింహాచార్యులు రాసిన ఆంధ్ర కౌముది. ఆంధ్ర కౌముది మండ లక్ష్మీనరసింహాచార్యులు గారు రచించారు. వైకృత చంద్రిక మంచెల్ల వాసుదేవ కవి గారు దీన్ని రచించారు. సూత్రాంధ్ర వ్యాకరణం చెన్నైశ్వరి గారు వ్యాకరణాన్ని రాయటం జరిగినది. తెలుగు సూత్రాలలో రచింపబడ్డ వ్యాకరణాలు: బాల వ్యాకరణం పరవస్తు చెన్నైశ్వరి, ప్రౌఢ వ్యాకరణం భోజనపల్లి సీతారామాచార్యులు, ముక్త లక్షణ కౌముది వంతరం రామకృష్ణరావు. బాల వ్యాకరణానికి వ్యాఖ్యానాలు రాసినటువంటి కవులు రచనలు ఏమంటే కల్లూరి వెంకటరామశాస్త్రి గారు బాల వ్యాకరణ గుప్త ప్రకాశిక రాసినారు. వజ్జల చిన్న సీతారామశాస్త్రి సంజీవని వ్యాఖ్య బాల వ్యాకరణ ఉద్యోతము రాసినారు. దువ్వూరి వెంకటరమణ శాస్త్రి రమణయముని వ్యాఖ్యానం రాసినారు. వంతరం రామకృష్ణరావు బాల వ్యాకరణం ఘంటాపదం వ్యాకరణం రాసినారు. ప్రౌఢ వ్యాకరణానికి వ్యాఖ్యలు ప్రౌఢ వ్యాకరణానికి వ్యాఖ్యలు బొలుసు వెంకట రమణయ్య గారు సుబోధిని వ్యాఖ్యానం రాసినారు. వంతరం రామకృష్ణరావు గారు ప్రౌఢ వ్యాకరణ ఘంటాపదం రాసినారు. తెలుగు వాక్యమయ వివరణాత్మకంగా వ్యాకరణాలు. ఇది చదవడానికి సులభంగా ధారణకు అనుకూలంగా లేకపోవడం వలన ఇది ఆదరణకు నోచుకోలేదు. తెలుగు వ్యాకరణం రావిపాటి గురుమూర్తి శాస్త్రి పద్దెనిమిది వందల ముప్పై ఆరులో దీన్ని రచించారు. తెలుగు వ్యాకరణ సంగ్రహం ఉదయగిరి శేషయ్య పద్దెనిమిది వందల యాభై ఆరులో ఆంధ్ర శబ్దచింత శబ్దతత్వం టివి శేషగిరి శాస్త్రి, సర్వలక్షణ సార సంగ్రహం కుప్పనయ్యంగారు, సులభ వ్యాకరణం వావికొలను సుబ్బారావు, సంగ్రహ వ్యాకరణం కందుకూరి, ఆంధ్ర భాషా శాసనం మల్లాది సూర్యనారాయణ శాస్త్రి, వ్యవహారికాంధ్ర వ్యాకరణం వడ్లమూడి గోపాలకృష్ణయ్య లో రచింపబడిన తెలుగు వ్యాకరణ తెలుగులో రచింపబడిన తొలి వ్యాకరణ వ్యాకరణాలు. పద్దెనిమిది వందల పద్నాలుగులో A Grammar of Telugu Language William Carey రచించారు. పద్దెనిమిది వందల పదహారులో A Grammar of Telugu Language A D Campbell రచించారు. పద్దెనిమిది వందల పదిహేడులో A Grammar of the long Dint Language William Brown రచించారు. పద్దెనిమిది వందల నలభైలో A Grammar of the Telugu Language C P Brown రచించారు. A Grammar of Telugu Language William Dora రచించారు. A Practice of Grammar long Grammar of Telugu Language A H Arjun రచించారు. పద్దెనిమిది వందల తొంభైలో Simplified Grammar of the Telugu Language N Morrissey రచించారు. చారిత్రక వ్యాకరణాలు బిషప్ కాల్డ్వెల్ ద్రావిడ భాష తులనాత్మక వ్యాకరణం రచించారు. కోరాడ రామకృష్ణయ్య గారు సంధి అనే దాన్ని రచించారు. వజ్జల చిన్న సీతారామశాస్త్రి ద్రావిడ భాష పరిశీలనం రచించారు. గంటిజోగి సోమయాజి ఆంధ్ర భాషా వికాసం రచించారు. తెలుగు వ్యాకరణాల రచనా వికాసం ఆంధ్ర శబ్ద చింతామణి నన్నయ్య గారు వెయ్యి యాభై కాలం నాటి రచించారు. ఈ గ్రంథం యథాతథంగా దొరకలేదు. బాల సరస్వతీయం నుండి ఎత్తి రాసుకున్నదే. బాల సరస్వతీయం మొట్టమొదటగా దీనిని వెలుగులోకి తెచ్చింది. దీన్ని నన్నయ్య రాయలేదని కొందరు కందుకూరి చాగంటి శేషయ్య, చిలుకూరి నారాయణరావు నిరూపించారు.
ఇందులో ఐదు పరిచ్ఛేదాలు ఉన్నాయి. అవి సంజ్ఞ, సంధి, అజంత, అలంత పరిచ్ఛేదాలు ఉన్నవి. దీని పదహారు వ్యాఖ్యానాలు వచ్చాయి. మరి గ్రంథానికి ఇన్ని వ్యాఖ్యానాలు రాలేదు. బాల సరస్వతీయం దీనికి పదహారు వ్యాఖ్యానాలు వచ్చాయి. మరి ఈ గ్రంథానికి ఇన్ని వ్యాఖ్యానాలు రాలేదు. బాల సరస్వతీయం ఎలుకూచి బాల సరస్వతి, అప్పకవయం కాకునూరి అప్పకవి పదహారు వందల యాభై ఆరులో రచించారు. కవి శిరోభూషణం అహోబల పండితుడు పదిహేడు శతాబ్దంలో రచించారు. వికృత వివేకం అధర్వణుడు పదకొండవ శతాబ్దంలో దీన్ని రచించారు. ఈ గ్రంథం అహోబల పండితుడు రచించిన కవి శిరోభూషణం గ్రంథం ద్వారానే తెలుస్తున్నది. ఇది ఆంధ్ర శబ్ద చింతామణికి శేషగ్రంథంగా రచింపబడింది. ఆంధ్ర భాషాభూషణం కేతన పన్నెండు వందల అరవై సంవత్సరంలో దీన్ని రచించడం జరిగింది. ఆంధ్ర భాషాభూషణం తెలుగు భాషకు మొట్టమొదట తానే వ్యాకరణం రాస్తున్నట్లు కేతన ఈ భాషాభూషణం గ్రంథంలో చెప్పుకున్నాడు. తెలుగు భాషకు పద్య రూపంలో ఇచ్చిన మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం ఆంధ్ర భాషాభూషణం. కావ్యాలంకార చూడామణి విన్నకోట పెద్దన రచించారు. పద్నాలుగు వందల ఇరవై ఐదులో ఈ కావ్యాన్ని రాయటం జరిగింది. ఇందులో అలంకార విషయాలతో పాటు వ్యాకరణ అంశాలను కూడా వీరు వివరించారు. తరువాత చూసుకున్నట్లయితే ఛందోదర్పణం అనంతమాత్యుడు వారు దీనిని పద్నాలుగు వందల యాభై కాలంలో దీన్ని రచించారు. పేరును బట్టి ఛందోగంధమైన సందర్భానుసారంగా వ్యాకరణాంశాలు కూడా ప్రస్తావించాడు. కవిచింతామణి కావ్యానుశాసనం వెల్లంకి తాతంభట్టు పదిహేను వందల పదిలో ఈ గ్రంథాన్ని రచించారు. కవి సంజీవని ముద్దరాజు రామభద్రకవి పదహారు వందల కాలంలో రచించారు. బాల సరస్వతీయం ఎలుకూచి బాల సరస్వతి పదహారు వందల పదిలో రచించారు. ఆంధ్ర శబ్ద చింతామణికి మొదట వ్యాఖ్యాన గ్రంథం రాసినారు. ఆంధ్ర కౌముది గణపవరపు వెంకట కవి పదహారు వందల యాభై కాలంలో దీన్ని రచించారు. సర్వలక్షణ శిరోమణి అనే గ్రంథంలో తృతీయ లక్ష్యానికి ఆంధ్ర కౌముదిని పేరు. అప్పకవయం కాకునూరి అప్పకవి పదహారు వందల అరవై కాలంలో ఇది రచించారు. ఇది ఆంధ్ర శబ్ద చింతామణికి వ్యాఖ్యానం వచ్చిన ఛందో గ్రంథం ప్రసిద్ధి చెందింది. ఇందులో మూడు నాలుగు ఆశ్వాసాల్లో ఛందస్సు ఉంటుంది. ఐదో ఆశ్వాసం పూర్తిగా వ్యాకరణానికి సంబంధించినది. ప్రయోగ మూలం వ్యాకరణం అనే మాట ఇందులోనే ప్రచురింపబడింది. సారస్వత త్రైలింగ శబ్దానుశాసనం మండ లక్ష్మీ నరసింహ కవి పదహారు వందల అరవైలో దీనిని పెద్ద ఆంధ్ర కౌముదని పిలుస్తారు.
ఆంధ్ర కౌముది సంస్కృతంలో మండ లక్ష్మణ కవి పదహారు వందల డెబ్బైలో రచించారు. సంస్కృతంలో సూత్ర రూపంలో రచింపబడిన గ్రంథం ఇది. అహోబల పండితుడు కవి శిరోభూషణం అహోబల పండితుడు గాల నరసయ్య పదిహేడవ శతాబ్దంలో దీన్ని రాయడం జరిగింది. పదిహేడవ శతాబ్దంలో దీన్ని రాయడం జరిగింది. ఆంధ్ర వ్యాకరణ మహాభాష్యం అనే ప్రఖ్యాతను పొందింది. ఇది చింతామణి అధర్ణ కారికవల రెండింటికి వ్యాఖ్యానం. ఇందులో అలంకార శాస్త్ర విషయాలు కూడా ఉండడంతో దీనికి గౌరవం లభించింది. ఇది ఆంధ్ర శబ్ద చింతామణి ప్రాశస్తాన్ని ప్రకటించి పండిత లోకంలో దానికి గొప్ప గౌరవం సంపాదించి ఆంధ్ర వ్యాకరణానికి శాస్త్ర గౌరవం కలిగించిన ఘనత అహోబల పండితునికే దక్కుతుంది. నన్నయ్య ప్రయోగాలకు తప్ప ఇతర కవులకు ప్రయోగాలకు చింతామణి కారికావళి మూలంగా ఉండాలి. నన్నయ్య ప్రథమాచార్యుడు, అధర్ణుడు ద్వితీయాచార్యుడు, అహోబల పండితుడు తృతీయాచార్యుడు. సర్వలక్షణ సార సంగ్రహం కుచుమంచి తిమ్మకవి పదిహేడు వందల పదిహేడు వందల నలభై సంవత్సరంలో దీన్ని రచించారు. కవి సంశయ విచ్ఛేదం అడదం సూరకవి పదిహేడు వందల యాభైలో రచించారు. పద్య రూపంలో ఉన్న స్వతంత్ర వ్యాకరణ గ్రంథం రచించారు. లక్షణ శిరోమణి సర్వలక్షణ శిరోమణి పొత్తపు వెంకటరమణ కవి పదిహేడు వందల నలభైలో దీన్ని రచించారు. దీన్ని ప్రధానంగా ఛందో గ్రంథం. నాలుగు ఆశ్వాసంలో అగస్త్య వ్యాకరణ విషయాలు ఉన్నాయి. ఆనంద రంగ చాందము లక్షణ చూడామణి కస్తూరి రంగ కవి పదిహేడు వందల యాభై కాలంలో ఫ్రెంచి దుభాష ఆనందంగ పేర్లలో రచించారు. వైకృత చంద్రిక మంచెల్ల వాసుదేవ కవి పదిహేడు వందల అరవైలో రచించారు. ప్రాకృత వ్యాకరణం అనుసరించారు అని రాయబడింది. తెలుగు వ్యాకరణం రావిపాటి గురుమూర్తి శాస్త్రి పద్దెనిమిది వందల ముప్పై ఆరులో రచించారు. అంకితం ఏడి కాంబెల్కు దీన్ని అంకితం చేయడం జరిగింది. దీనిని పై ఏడి కాంబెల్ రాసిన a grammar of Telugu language ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రంథాన్ని చెన్నైసూరి ఈ గ్రంథాన్ని చెన్నైసూరి విద్యార్థులకు బోధించారు. పద్యాంధ్ర వ్యాకరణం పద్యాంధ్ర వ్యాకరణం చెన్నైసూరి పద్దెనిమిది వందల నలభైలో రాసినారు. సూత్రాంధ్ర వ్యాకరణం చెన్నైసూరి పద్దెనిమిది వందల నలభై రెండులో రచించారు. సంస్కృతంలో సూత్రాలుగా రచింపబడిన గ్రంథం ఇది. బాల వ్యాకరణ ప్రౌఢ వ్యాకరణకు మూల గ్రంథం అని చెప్పవచ్చు. ఆంధ్ర శబ్ద శాసనం చెన్నైసూరి పద్దెనిమిది వందల నలభై ఐదులో రచించారు. శబ్ద లక్షణ సంగ్రహ సంగ్రహం చెన్నైసూరి పద్దెనిమిది వందల యాభై మూడులో రచించారు. చెన్నైసూరి రాసిన పైవన్నీ బాల వ్యాకరణం రాయక పూర్వం మార్పులు చేసుకుంటూ రాసిన వ్యాకరణాలు. లఘు వ్యాకరణం నరసాపురం వ్యాకరణం వేద వెంకటరాయ శాస్త్రి పద్దెనిమిది వందల యాభై ఆరులో రచించారు. తెలుగు వ్యాకరణ సంగ్రహం తెలుగు వ్యాకరణ సంగ్రహం ఉదయగిరి శేషయ్య గారు రచించారు. ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థుల కోసం రాసిన గ్రంథం ఇది. బాల వ్యాకరణం పర్వస్తు చెన్నైసూరి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ఆంధ్ర భాషా స్వరూపాన్ని సమగ్రంగా నిర్వహించడానికి కృషి చేసిన ప్రామాణిక వ్యాకరణ గ్రంథం.
చెన్నై సూరి గారు పదిహేడు సంవత్సరాల అనుభవానికి ఫలితం ఆంధ్ర శబ్ద చింతామణి తర్వాత ఎన్నో వ్యాఖ్యానాలు పొందిన వ్యాకరణం. బాల వ్యాకరణానికి వ్యాఖ్యానాలు బాల వ్యాకరణానికి వ్యాఖ్యానాలు రాసినటువంటి వారు కల్లూరి వెంకటరామశాస్త్రి బాల వ్యాకరణ గుప్తార్థ ప్రకాశానికి పంతొమ్మిదవ శతాబ్దంలో రాసినారు. దూసి రామమూర్తి కవి బాల వ్యాకరణ సర్వస్వ సర్వస్వ సారస్వ సర్వస్వ పేటిక రాసినారు. వజ్జల శనర సీతారామ శాస్త్రి సంజీవిని వ్యాఖ్య పంతొమ్మిది వందల నలభై ఏడులో రచించారు. బలుసు వెంకటరమణయ్య గారు బాల వ్యాకరణ లఘుటీక రాసినారు. దువ్వూరి వెంకటరమణ శాస్త్రి రమణీయం పంతొమ్మిది వందల అరవై నాలుగులో రచించినారు. వంతరం రామకృష్ణరావు బాల వ్యాకరణం ఘంటాపదం రాసినారు. స్ఫూర్తిశ్రీ తోకల భాస్కర్రావు బాల ప్రౌఢ వ్యాకరణం సర్వస్వం. కోరాడ మహాదేవ శాస్త్రి బాల ప్రౌఢ వ్యాకరణ దీపిక. పాపిరెడ్డి నరసింహారెడ్డి ప్రభావాఖ్యం రాసినారు. వ్యా ఆంధ్ర వ్యాకరణ చంద్రిక శ్రీ నగరి అల్వారదాసు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో రచించినారు. సర్వలక్షణ సార సంగ్రహం శ్రేష్ఠలూరి కుప్పనయ్యంగారు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో రచించినారు. అన్ని తరగతుల విద్యార్థులకు ఉపయోగపడే విధంగా రాసినారు. ఇతడు శిష్యుడే కట్టమంచి రామలింగారెడ్డి గారు. ఇతను ఆంధ్ర యూనివర్సిటీని విజయవాడలో స్థాపించి అక్కడి నుంచి విశాఖపట్నానికి తరలించడం జరిగినది. ఆంధ్ర వ్యాకరణ సంగ్రహం పాపినేని అబ్బాయి నాయుడు పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆంగ్ల వ్యాకరణ సాంప్రదాయ ప్రకారంగా రచింపబడిన మొట్ట మొట్టమొదటి వ్యాకరణం ఉన్నత పాఠశాల విద్యార్థుల కోసం రచింపబడింది అని చెప్పవచ్చు. త్రిలింగ లక్షణ శేషము ప్రౌఢ వ్యాకరణము భోజనపల్లి సీతారామాచార్యులు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బాల వ్యాకరణానికి సవరణ ప్రాయంగా రచించారు. కవి ప్రయోగాలను మూలంగా తీసుకుని రచించారు. బాల వ్యాకరణంలో లేని వాక్య పరిచ్ఛేదాన్ని అదనంగా చేర్చారని చెప్పవచ్చు. ప్రౌఢ వ్యాకరణానికి వ్యాఖ్యానాలు తాళ్ళూరు అర్ముగం పిల్లై కుమారదేవ పండితీయం బాలబోధ సుధ అనే వ్యాకరణం రచించినారు వ్యాఖ్యానం రచించినారు. బలుసు వెంకటరమణయ్య గారు సుబోధిని వ్యాఖ్యానాన్ని రచించినారు. భాష భాష్యం వెంకట నరసింహాచార్యులు తత్వబోధిని వ్యాఖ్య రచించినారు. వంతరం రామకృష్ణరావు గారు ప్రౌఢ వ్యాకరణ ఘంటాపదం రచించినారు. స్ఫూర్తిశ్రీ తోకల భాస్కర్రావు ప్రౌఢ వ్యాకరణ బాల ప్రౌఢ వ్యాక బాల ప్రౌఢ వ్యాకరణ సర్వస్వం అనే వ్యాకరణాన్ని వ్యాఖ్య రాసినారు. కోరాడి మహాదేవశాస్త్రి బాల ప్రౌఢ వ్యాకరణ దీపిక రాసినారు. సంగ్రహ వ్యాకరణం కందుకూరి వారు ఆంగ్ల వ్యాకరణ ప్రభావంతో రచింపబడింది బహుళ ప్రచారం పొందిన గ్రంథమని చెప్పవచ్చు.
హరి కారికా శ్వేష సర్వస్వం భాగవతుల రామమూర్తి శాస్త్రి పంతొమ్మిది వందల పదిహేడులో రచించినారు. ప్రౌఢ వ్యాకరణానికి సంస్కృత అనువాదం అని చెప్పవచ్చు ఈ గ్రంథం. సులభం వ్యాకరణం వావుకొలను సుబ్బారావు గారు పంతొమ్మిది వందల ఇరవైలో రచించారు. ఆంధ్ర భాషానుశాసనం మల్లాది సూర్యనారాయణ శాస్త్రి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బాల వ్యాకరణం సాధించని రూపాలు సృష్టి వ్యవహారంలో ఉన్న రూపాలను సాధించడం దీని ప్రత్యేకత. నారాయణ ఆంధ్ర వ్యాకరణం నన్నయ్య ఆదరణం కారికవాలి గణపతం సరళ గణ గణపతి శాస్త్రి గారు పంతొమ్మిది శతాబ్దంలో రచించినారు. మార్గదేశిక వజ్జల శనసీతారామ శాస్త్రి పంతొమ్మిది వందల నలభై ఆరులో భాషా ప్రవీణ విద్యార్థులకు ప్రవేశ పరీక్షల్లో పాఠ్యాంశంగా ఉండేది. వ్యవహారిక భాష వ్యాకరణం వడ్లమూడి గోపాలకృష్ణ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రచించారు. వ్యవహారిక భాష ప్రామాణికత కల్పిస్తూ రాయబడిన గ్రంథం. ఇందులో వాక్య చర్చ అన్య దేశ చర్చ విశేషంగా కనిపిస్తుంది. బాల వ్యాకరణోద్ధత్వం వజ్జల శనసీతారామశాస్త్రి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రాయడం జరిగింది. బాల ప్రౌఢ వ్యాకరణ దోషాలను సరిచేసే కొత్త విశేషాలు రచించవచ్చు. బాల వ్యాకరణం పరవస్త చెన్నై సూరి గారు రచించినటువంటి గ్రంథం. బాల వ్యాకరణం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో రచించినారు. మొత్తం బాల వ్యాకరణంలో పరిచ్ఛేదములు పార్ట్స్ పది రకములుగా ఉన్నవి, దశ విధములుగా ఉన్నవి. పరిచ్ఛేదములు సూత్రాల సంఖ్య సంజ్ఞా పరిచ్ఛేదంలో ఇరవై మూడు, సంధి పరిచ్ఛేదంలో యాభై ఐదు, తత్సమ పరిచ్ఛేదంలో ఎనభై ఏడు, ఆచిక పరిచ్ఛేదంలో ముప్పై ఎనిమిది, కారక పరిచ్ఛేదంలో ముప్పై ఏడు, సమాస పరిచ్ఛేదంలో ఇరవై ఆరు, తద్ధిత పరిచ్ఛేదంలో ఇరవై ఎనిమిది, క్రియా పరిచ్ఛేదంలో నూట ఇరవై నాలుగు, కృదంత పరిచ్ఛేదంలో ఇరవై రెండు, ప్రకరణ పరిచ్ఛేదంలో ఇరవై ఐదు మరియు అత్యధిక సూత్రాలు ఉన్న పరిచ్ఛేదం క్రియా పరిచ్ఛేదం నూట ఇరవై నాలుగు సూత్రాలు. అత్యల్ప సూత్రాలు ఉన్న పరిచ్ఛేదం కృదంత పరిచ్ఛేదం ఇరవై రెండు. బాల వ్యాకరణంలో మొత్తం సూత్రాలు నాలుగు వందల అరవై ఐదుగా చెప్పవచ్చు. బాల వ్యాకరణంలో మొత్తం ప్రయోగాలు మూడు వేల నూట తొంభై మూడు ప్రయోగాలు చేసినారు. My video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Andhra Telangana TET D S C J L D L assistant professor మరియు ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఈ క్లాసు చాలా ఉత్తమమైన చెప్పవచ్చు. కాబట్టి మరిన్ని వీడియోల కోసం my YouTube channel picky పవర్ను ఒకసారి సెర్చ్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ధన్యవాదములు.